సింగనగర్లో ఫ్లైఓవర్ దాటగానే కోటి రూపాయలు ఉంది. ఆ సందులోకి తిరిగితే బోల్డంత ఉంది.
అవును. అవును. అవును.
ఇంకా ఇవాళ అయితే 50 గజాలు 40 గజాలు అట్లాగొస్తున్నాయి. ఆ రోజుల్లో 120 గజాలు ఇల్లు ఒక్కొక్కటి.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ 120 గజాలు సింగనగర్లో కోటి రూపాయలు దాటింది. ఆ పక్కన ఉన్న నందమూరి నగర్లో 2 కోట్లు 1.5 కోటి రూపాయలు చెప్తున్నారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
అంటే దాని వాల్యూ ఎట్లుందో చూడండి.
హ్మ్. అవును.
మధ్య తరగతికి ఆ రోజు నుంచి మేము నా కళ్ళెదురుకుండా ఆ టైంలో నేను 2000 అద్దె కట్టేవాడిని.
హ్మ్.
2000 అద్దె కట్టేటటువంటి సిచ్యుయేషన్లో ఇదే సరే అప్పటికి సిటీ కేబుల్ కదా 600 అద్దె నాది.
హ్మ్.
600 అద్దెలో ఉన్నటువంటి వాడిని నేను 15,000 దాకా అద్దె కడతానే ఉన్నా.
హ్మ్.
15,000 జెమినీలోకి వచ్చే టైంకి 15,000 అద్దె. ఆ తర్వాత జెమినీలో 1 lakh salary ఇచ్చినప్పుడు ట్యాక్స్ ఎక్కువ పోతుందని చెప్పి అప్పుడు ఆడిటర్ని అడిగితే మీరు ఇల్లు కొనుక్కోండి, దాని ద్వారా మీకు ఎగ్జామ్షన్ ఉంటుంది అన్నప్పుడు నేను కొనుక్కున్న ఇల్లు అది.
హ్మ్. హ్మ్.
ఎప్పటికీ దాదాపుగా జెమినీ న్యూస్కి ఇన్ఛార్జిగా వెళ్ళినటువంటి టైం అంటే 2012.
హ్మ్. హ్మ్.
నేను నా ఉద్యోగంలోకి 94లో వస్తే 2012-13 సంవత్సరంలో ఇల్లు కొనగలిగాను.
హ్మ్. హ్మ్.
అది కూడా 1,00,000 రూపాయల జీతం వచ్చింది కదా.
హ్మ్.
లేకపోతే అసలు ఇల్లు అనేది నా జీవితంలో సాధ్యమా?
హ్మ్.
ఆ ఇల్లు తీసుకున్న రోజు నాకు బాగా గుర్తు, మా నాన్న గట్టిగా దగ్గరికి తీసుకుని భావోద్వేగానికి గురయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే ఒకప్పుడు మాకు తెనాలిలో సొంత ఇల్లు ఉండేది, చాలా పెద్ద ఇల్లు ఉండేదట.
హ్మ్. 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 హ్మ్.
అది నేను పుట్టేటప్పటికే లేదు.
అదే. హ్మ్.
అది అప్పటి నుంచి మా జీవితంలో సొంత ఇల్లు అనేది లేదు, కలగా మిగిలిపోయింది.
ఒక కలగా మిగిలిపోయింది తర్వాత. హ్మ్. హ్మ్.
మా నాన్న బ్రతికున్నంత.